Hi viewers, cinema వాళ్ళని రాజకీయ నాయకుల్ని అంత త్వరగా నమ్మకూడదు అంటూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఏ ఎండకు ఆ గొడుగు పెట్టే రకం, అండ్ వీళ్ళు కన్వీనియంట్గా అవసరం తగ్గట్టుగా ఉండే రకం. అందులో మన Bandla Ganesh టాప్ రేంజ్. అసలు గతంలో కాంగ్రెస్ అధికారంలోకి రాకపోతే పేక్ కోసుకుంటారు, నాలుగు కోసుకుంటే ఏదో అన్నాడు, అది కూడా సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్తో. ఆ తర్వాత ఏంది బాబు అధికారం, ఏ ఊరుకో అన్నా అంటే కోసుకుంటారా ఏంది అదే ఇదని అన్నాడు. ఓకే అయిపోయింది, తప్పు పాపం కోసుకోవడం వద్దు, కుటుంబం ఉంది, సరే అది అయిపోయింది. ఆ తర్వాత కాంగ్రెస్ తరఫున కొన్నాళ్ళు ఉండి ఇంకా ఆ తర్వాత లేదు అసలు రాజకీయాలు దూరంగా జరుగుతుందా అన్నాడు. ఆ తర్వాత ఈశ్వర పవనేశ్వర అంటూ పవన్ భజన చేశాడు. జనసేన పెట్టాక పార్టీ అని జనసేన అయింది, నేను జనసేన సపోర్ట్ చే అంటే నేను జనసేన జాయిన్ అవ్వను, బట్ మా PawanKalyan అయితే సక్సెస్ అని కోరుకుంటున్నా అన్నాడు. నేను రాజకీయాలు దూరంగా ఉంటున్నాను కదా అని అన్నాడు. ఆ తర్వాత సైలెంట్గా ఉండకూడదు, నాలంటూ రాజకీయాలు దూరంగా జరగకూడదు, ఇలాంటి మంచి రాజకీయాల్లో ఉండాలి అని మరలా నేను కాంగ్రెస్ సపోర్ట్ అన్నాడు. ఈ కాంగ్రెస్ సపోర్ట్ అనడానికి కొద్ది రోజుల ముందు కేసీఆర్ని కేటీఆర్ని గట్టిగా బోడేశాడు. పార్టీలు మా వే వేరు అయితే అయ్యి ఉండొచ్చు కాక మరి డెవలప్మెంట్ బాగా చేస్తున్నాడు అది దీన్ని తెగ బోడేశాడు కేసీఆర్ని కేటీఆర్ని. ఈ రాజకీయాల్లో లేనన్నాడు, మరి ఈ రకం పోడుతున్నాడు ఏంట్రా బాబు అనుకున్నారు. ఏ రాజకీయాలు అతీతంగా పోడుతున్నా అన్నాడు. అలా కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత మరలా మొదలెట్టాడు. ఇంకా అధికారంలో నుండి ఎక్కువగా ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ని గట్టిగా నిందించలేదు మనోడు. ఆ చంద్రబాబు నాయుడు అరెస్టుకు సంబంధించేసి అక్కడ జగన్మోహన్ రెడ్డిని కొంచెం గట్టిగానే తన వేలో తను అనాల్సిన అనేసాడు. ఇక ఎప్పుడైతే కాంగ్రెస్ ఊపు వస్తుందో, ఎప్పుడైతే కాంగ్రెస్ కర్ణాటకలో గెలిచిందో, అదే ఊపు ఇక్కడ తెలంగాణలో కనిపిస్తూ ఉందో, ఇక అప్పుడు మొదలెట్టేశాడు మరలా. రేవంత్ అన్నే గెలుస్తాడు, స్టేట్కి ముందుగానే వెళ్తా, అండ్ ఇక్కడ వచ్చేది మా కాంగ్రెస్ ప్రభుత్వమే, త్వరలో అంతా మంచి జరిగింది, అది ఇది అని చెప్పేసి. ఇంకా గెలిచిన తర్వాత ఏం చేయడు మొత్తం ఇక ఇప్పుడు స్టార్ట్ చేశాడు. ఎవరినైతే పరిపాలన బాగుందని పొగిడాడో, మీకు పవర్ లేదు ఏంటి పవర్ ప్రజెంటేషన్ అని చెప్పేసి మొదలెట్టాడు. మీకు పవర్ లేదు, పవర్ లేని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏంటని. ఏం జరిగింది? గత ప్రభుత్వ పాలనలో అవినీతి జరిగింది, అప్పులు భయంకరంగా పెరిగాయని చెప్పేసి ఒక్కొక్క డిపార్ట్మెంట్ సంబంధించి శ్వేతపత్రం రిలీజ్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క వీళ్ళు గవర్నమెంట్ రిలీజ్ చేస్తున్నారు. దాన్ని కౌంటర్గా ఏం చేస్తున్నారు కేటీఆర్? స్వేదపత్రం, స్వేదం అంటే చెమట, చెమట చిందించి మేము డెవలప్ చేసాం చూడండి బాబు అన్నట్టుగా శ్వేతపత్రం అని చెప్పేసి ఇస్తా ఉన్నారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ కూడా ఇస్తాం. అది చూసి మన గణేష్ ఏమంటున్నాడు, ప్రభుత్వ అధికారంలోకి వచ్చి వన్ మంత్ కూడా కాల, మీరు అప్పుడే మొదలెట్టేశారు, అంత అవసరం ఏంటి మీకు? పవర్ లేనప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎందుకు అసలు?
మీరు చేసే అక్రమాలన్నీ కూడా బయటపడితే చూడండి, మీరు ఎన్ని అరాచకాలు చేస్తారు అవన్నీ తెలుసు అన్నట్టుగా ఇంకా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను షాక్ అయ్యా, అయ్యా ఇదేంటి అసలు ఈ స్టాండ్ ఏంటి అని. సో నేను అనేదే అంటున్నా, నేను అదే అంటున్నా, దయచేసి గుర్తుంచుకోండి. సామాన్య ప్రజలకం కావచ్చు, ఇంట్లో చూస్తే ఎవరైనా కావచ్చు కాక, ఒక పొలిటీషియన్ని, ఒక సినిమా వాళ్ళని దయచేసి తొందరపడి వాళ్ళు ఏ చేత దానికి కట్టుబడి ఉంటారని దయచేసి అనుకోకండి. అండ్ వాళ్ళు వెనకాల తిరిగి మీ ఇమేజ్ డ్యామేజ్ చేసుకోవద్దు, దయచేసి గుర్తుంచుకోండి. అందులో బండ్ల గణేష్ వచ్చేసి అసలు ఈ మనిషి కథే వేరు, అసలు తనకి ఎలా కావాలంటే అలా టర్న్ అయిపోతూ ఉంటాడు. ఒకనాడు రోజైన లైవ్లో ఎలా తిట్టాడు ఏంటో మనం చూసాం. అఫ్కోర్స్ ఆమె తిట్టింది, దానికి తగ్గట్టు ఈయన రియాక్ట్ అయ్యాడు. ఆ తర్వాత పలు సందర్భాల్లో పలువురు గురించి కూడా ఎలా మాట్లాడేటో మనం చూసాం. ఎప్పుడు కూడా తన కంఫర్ట్ చూసుకుంటాడు, అందులో ఎప్పుడు ముందుంటాడు మన బండ్ల గణేష్.